Hi hello friends, welcome to my YouTube channel.
తల ఉంచుకొని చేయడానికి.
ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి, స్కూటీకి అయితే గేర్ ఆయిల్ ఏ విధంగా మార్చుకోవాలో చూడండి. ఈ వీడియోలో ఫుల్ వీడియో అండి. ఈ వీడియో నాకు సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు చూడండి. ఇప్పుడు వచ్చేసి గేర్ ఆయిల్ ఏ విధంగా మార్చుకోవాలో చూడండి. కింద టట్నామా బోల్ట్ అన్న తిప్పుకోవాలన్నమాట. టట్నామా బోల్ట్ తిప్పుకొని డౌన్ చేసుకున్న తర్వాత మళ్ళీ బోల్ట్ వేసుకుని పైనుంచి అయితే ఆయిల్ వేసుకోవాలండి. చూడండి ఏ విధంగా వేస్తున్నానో, ఈ ఆయిల్ అన్నది ఏ విధంగా వేస్తున్నానో చూడండి. ఆయిల్ అనేది ఈ విధంగా వేసుకోవాలన్నమాట. స్కూటీకి బండి అటు సైడ్ ఉంచాలండి. అటు సైడ్ కొద్దిగా ఉంచుకొని పక్క ఏమన్నా వంచమని చెప్పి పోనీ అటు సైడ్ చిన్న బండి ఓల్చుకున్న తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. ఫ్రీగా వెళ్తుంది అనమాట స్కూటీకి అయితే. గేర్ ఆయిల్ అయితే ఈ విధంగా వేసుకోవాలండి. దీనికైతే ట్రెడ్డింగ్ కూడా పోయిందండి బోల్ట్కి. ట్రెడ్డింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను, ట్రెడ్డింగ్ పోతే ఏం చేయాలని. చూడండి ఆయిల్ ఏ విధంగా పడుతుందో. దీని ఆయిల్ అయితే మొత్తం పడిపోయిందండి. ముందు వీడియోలో అయితే పెట్టాను నేను. ముందు వీడియోలో అయితే దీన్ని తయారు చేశానండి, ఎలా వేయాలి ఎలా చేయాలని. ఆ వీడియో చూడలేక మళ్ళీ రెండోది తయారు చేశాను అన్నమాట. ఇది చూడండి ఎలాగో ఆయిల్ వేసిన తర్వాత బోల్ట్ సెట్టింగ్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. ట్రెడ్డింగ్ కూడా కరెక్ట్గా ఎక్కించుకోవాలి. ఒక్కోసారి కరెక్ట్గా ఎక్కకపోతే కష్టం అనమాట. చూడండి గేర్ ఆయిల్ అయితే మాత్రం ఈ విధంగా వేసుకోవాలండి. కరెక్ట్గా ఎక్కకపోతే అలా ట్రెడ్డింగ్లు అయితే పోతాయండి. కరెక్ట్గా ఎక్కించుకోవాలి. చూసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, మరిన్ని వాచింగ్.